కుబేరుడు. ఓం కుబేరాయ నమః. నిర్వికల్పానంద దిక్పాలకులలో ఏడవ దైవస్వరూపుడైన కుబేరుడిని భక్తితో స్మరించాడు. కుబేరుని తండ్రి విశ్రవసుడు, విశ్రవసుడి తండ్రి పులస్త్యుడు. నిర్వికల్పానంద ఆగి శిష్యులను చిరునవ్వుతో చూశాడు. పులస్త్యుడు ఎవరో మీరు చెప్పగలరా? ఇదివరకే విని ఉన్నాం గురువుగారు. పులస్త్యుడు బ్రహ్మమానసపుత్రుడు, సదానందుడు సమాధానం చెప్పాడు. అవును, పులస్త్య బ్రహ్మ కుమారుడుగా విశ్రవసుడు జన్మించడం ఒక అద్భుతమైన సంఘటన. తల్లిదండ్రుల దాంపత్య ఫలంగా విశ్రవసుడు జన్మించలేదు. ఆ ఐతిహ్యం వినండి. హిమాలయ పర్వత ప్రాంతంలో ఆశ్రమం ఏర్పాటు చేసుకుని పులస్త్య బ్రహ్మ ఇంద్రియాలను జయించి తపస్సులో మునిగిపోయాడు. ఆయన తపశ్శక్తి ఫలితంగా ఆ తపోభూమిలో 6 ఋతువుల అందాలు కలిసి అన్ని కాలాలలోనూ కాపురం చేసేవి. ఒకసారి ఆకాశ మార్గాన వెళ్తున్న దేవగంధర్వ కన్యలు తపోవన సౌందర్యం చేత ఆకర్షించబడి దిగివచ్చి విచ్చలవిడిగా విహరించడం ప్రారంభించారు. పులస్త్యుని సన్నిధిలో విశృంఖల విహారం చేస్తూ ఆయన ధ్యానానికి విఘ్నం కలిగించారు. అందుకు ఆయన ఆగ్రహించాడు. తపోవనంలోకి అడుగుపెట్టి తనను చూసే కన్యలు కన్యత్వాన్ని కోల్పోయి గర్భవతులయ్యేలా శపించాడు. సమీప ఆశ్రమంలో ఉన్న తృణబిందు మహర్షికి ఒక కుమార్తె ఉంది. ఆమె పేరు మానిని. మానినికి హవిర్భువు అనే మరొక పేరు కూడా ఉండేది. మానిని ఒకనాడు పులస్త్య బ్రహ్మ తపోవనానికి వెళ్ళి ఆయనను చూసింది. పులస్త్యుడి శాప ప్రభావంతో ఆమె అప్పటికప్పుడే గర్భవతి అయిపోయింది. భయవిహ్వల అయిపోయి తన ఆశ్రమానికి పరుగు తీసింది. జరిగిన దానిని తండ్రికి వివరించింది. కన్యక అయిన తన పుత్రిక సద్యోగర్భం ధరించడానికి కారణాన్ని తృణబిందు మహర్షి జ్ఞానదృష్టితో గ్రహించాడు. మానిని వెంటబెట్టుకొని పులస్త్య బ్రహ్మను కలుసుకున్నాడు. జరిగిన అద్భుతాన్ని విన్నవించి తన కుమార్తెను ధర్మపత్నిగా స్వీకరించమన్నాడు. పులస్త్యుడు అంగీకరించి మానినీకాంతను భార్యగా స్వీకరించాడు. సకాలంలో మానిని పుత్రుడిని ప్రసవించింది. పులస్త్యుడు కుమారుడికి విశ్రవసుడు అని నామకరణం చేశాడు. విశ్రవసుడి జన్మగాథ ఆశ్చర్యంగా ఉంది గురువుగారు, విమలానందుడు అన్నాడు. అవును, విశ్రవసుడు తండ్రికి తగ్గ తనయుడుగా పెరిగి పెద్దవాడయ్యాడు. తల్లిదండ్రుల అనుమతితో యుక్త వయసులో తపస్సు ప్రారంభించాడు. అతని అందచందాల గురించి, తపోదీక్ష గురించి భరద్వాజ మహర్షి ఆ నోటా ఈ నోటా విన్నాడు. ఆయనకు ఒక కూతురుంది. ఆమె పేరు దేవవర్ణిని. ఇలిబిల అనే నామాంతరం కూడా ఉంది ఆమెకు. కుమార్తెను వెంటబెట్టుకుని భరద్వాజ మహర్షి విశ్రవసుడి వద్దకు వచ్చాడు. నిర్వికల్పానంద కథనం సాగించాడు.
కుమారా, నా పేరు భరద్వాజుడు. భరద్వాజ మహర్షి తనను విశ్రవసుడికి పరిచయం చేసుకున్నాడు. విశ్రవసుడు లేచి వినయంగా చేతులు జోడించాడు. మానినీదేవి పులస్త్య బ్రహ్మ దంపతుల కుమారుడు విశ్రవసుడు అభివాదనం చేస్తున్నాడు. నాయనా, నీ తల్లిదండ్రులు ఎవరో నాకు తెలుసు. నీ జన్మరహస్యము నాకు తెలుసు. ఒక కార్యార్థం నీ వద్దకు వచ్చాను. నా ప్రతిపాదనను నువ్వు అంగీకరిస్తే సంతోషిస్తాను, భరద్వాజుడు అన్నాడు. తన చాటున నిలుచున్న కూతురిని చెయ్యి పట్టుకుని ఈవలికి జరిపి విశ్రవసుడితో ఇలా అన్నాడు భరద్వాజుడు. ఈ యువతి నా పుత్రిక, పేరు దేవవర్ణిని. ఇలిబిల అనే మరొక పేరు కూడా ఉంది. విశ్రవసుడు దేవవర్ణిని చూసి పలకరింపుగా చిరునవ్వు నవ్వాడు. దేవవర్ణిని రెప్పలు సిగ్గుతో ఆమె విశాల నేత్రాల మీదికి వాలాయి. నాయనా, చూశావు కదా, నా కూతురు అందాల రాశి. ఈ అందాల రాశిని భార్యగా స్వీకరించమని నిన్ను అభ్యర్థించడానికి వచ్చాను. ఆర్య, మీ దయకు ధన్యవాదాలు. మీ పుత్రిక వివాహానికి మీ అనుమతి ఉన్నట్టు స్పష్టమవుతోంది. నా వివాహానికి నా తల్లిదండ్రుల అనుమతి ఆవశ్యకం కదా, విశ్రవసుడు చిరునవ్వుతో అన్నాడు. అందుకు అభ్యంతరమా? భరద్వాజుడు చిరునవ్వుతో అన్నాడు. వధువు అందచందాలు వరుడికి నచ్చడం ప్రాథమిక అవసరంగా భావించి ముందుగా నీ ముందుకు వచ్చాను. పదండి, నా తల్లిదండ్రులను కలుసుకుందాం, విశ్రవసుడు వినయంగా అన్నాడు. భరద్వాజ మహర్షి పులస్త్య బ్రహ్మకు సవినయంగా అభివందనం చేశాడు. సుఖీభవ, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, పులస్త్య బ్రహ్మ ఆశీర్వదించాడు. భరద్వాజ, రాకరాక వచ్చావు, కుశలమే కదా? కుశలమే. మీరు సాక్షాత్తుగా బ్రహ్మమానసపుత్రులు. మీ ఆశీస్సు తప్పక ఫలిస్తుంది. నా ఇష్టకామార్థం సిద్ధిస్తుంది. ఇది నా పుత్రిక దేవవర్ణిని. ఇలిబిల అనే నామాంతరం కూడా ఉంది. నా కుమార్తె నమస్కారాలను స్వీకరించి ఇష్టకామ్యార్థ సిద్ధిగా దీవించండి. దేవవర్ణిని తండ్రి మాటలను అర్థం చేసుకుని పులస్త్య బ్రహ్మ పాదాలను స్పృశించి నమస్కరించి పాదధూళిని శిరస్సును ధరించింది. కళ్యాణమస్తు, పులస్త్య బ్రహ్మ దీవించి చిరునవ్వుతో భరద్వాజ మహర్షిని చూశాడు. తల్లి, మాతృశ్రీ మానినీదేవి ఆశీస్సులు తీసుకో, భరద్వాజ మహర్షి దేవవర్ణిని హెచ్చరించాడు. దేవవర్ణిని మానినీదేవికి పాదాభివందనం చేసింది. మానినీదేవి భుజాలు పట్టుకుని లేవనెత్తి దేవవర్ణిని చిరునవ్వులు చిందిస్తూ పరిశీలనగా చూసింది. నాయనా భరద్వాజ, నీ పుత్రిక అందాల భరిణ. ఆ అందాల భరిణను మీ కోడలిగా స్వీకరించమని అభ్యర్థించడానికి వచ్చాను, భరద్వాజ మహర్షి నవ్వుతూ అన్నాడు. నాన్నగారు, ఆర్యులు నా వద్దకు వచ్చారు. నేను మీ వద్దకు తీసుకువచ్చాను. ఆయన తమ పుత్రికను స్వీకరించమన్నారు. అందుకు నా జననీజనకుల ఆమోదము ఆజ్ఞ అవసరమన్నాను. అంతవరకు మౌనంగా ఉన్న విశ్రవసుడు అన్నాడు. పులస్త్య బ్రహ్మ మెచ్చుకోలుగా తల పంకించి భార్య వైపు చూశాడు.
అందాల రాశి మా పుత్రుడి అర్ధాంగిగా ఈ వంశానికి కోడలుగా అడుగుపెట్టడం మాకు ఆనందం కలిగించేదే కదా, మానినీదేవి నవ్వుతూ అంది. ఆమె చెయ్యి దేవవర్ణిని తలను ఆప్యాయంగా నిమురుతోంది. భరద్వాజ, సుముహూర్తంలో నీ కూతురు మా కోడలవుతుంది, పులస్త్య బ్రహ్మ అన్నాడు. అది మా దంపతుల అదృష్టం, మా పుత్రిక భాగ్యం. భరద్వాజ మహర్షి కంఠంలో తృప్తి, ఆనందం గంటలా పలికాయి. తల్లిదండ్రుల ఆశీస్సులతో దేవవర్ణిని విశ్రవసుడు భార్యాభర్తలయ్యారు. తపస్సును చాలించిన విశ్రవసుడు గృహస్థ జీవితాన్ని ప్రారంభించాడు. నూతన దంపతుల దాంపత్య జీవితం ఆనందయాత్రలా సాగుతోంది. దేవవర్ణిని ఆశ్రమ ప్రాంగణ సమీపంలో ఉన్న తోటలో పూల మొక్కలకు నీళ్లు పోస్తోంది. అరణ్యం నుంచి తెచ్చిన కందమూలాలను, పళ్లను కుటీరంలో పెట్టి భార్య కోసం చూసిన విశ్రవసుడు ఆశ్రమ ఉద్యానవనం వైపు నడిచాడు. మట్టి పాత్రతో నీళ్లు పోస్తూ దేవవర్ణిని నెమ్మదిగా నడుస్తోంది. జలపాత్ర ఆమె శరీరాన్ని కొద్దిగా వంచింది. ఆ వంపు ఆమె సహజ సౌందర్యాన్ని పెంచి చూపుతోంది. వాలుజడ పొడవుగా సాగి ఆమె అందాన్ని కొలత వేస్తోంది. దేవవర్ణిని సాధారణ యువతి కాదు, వరవర్ణిని. అలాంటి సౌందర్య రాశిని తను ధర్మపత్నిగా అందించిన భరద్వాజ మహర్షికి మనస్సులోనే ధన్యవాదాలు చెప్పుకున్నాడు విశ్రవసుడు. మొక్కకు నీళ్లు పోస్తున్న దేవవర్ణిని నేల మీద కూచుంది. విశ్రవసుడు చప్పుడు చేయకుండా ఆమె వైపు నడిచాడు. కూచున్న దేవవర్ణిని జడ నేల మీద వాలింది. దేవి, విశ్రవసుడు ఆమె వెనుక నిల్చుని పిలిచాడు. దేవవర్ణిని ఉలిక్కిపడి లేచి నిలుచుంది. భర్త వైపు తిరిగి వెంటనే తలవాల్చుకుంది. విశ్రవసుడు ఆమె గెడ్డం కింద చూపుడు వేలిని ఉంచి నెమ్మదిగా ముఖాన్ని పైకెత్తాడు. అర్ధచంద్రాకారంలో ఉన్న దేవవర్ణిని నుదురు మీద చెమట బిందువులు మెరుస్తున్నాయి. ముఖంలో అలసట కనిపిస్తోంది. పెదవులకు కొద్దిగా తడిమట్టి అంటింది. అలిసిపోయేదాకా ఉద్యాన కృషి చేయాలా? విశ్రవసుడు అనునయంగా అడిగాడు, నుదురును ప్రేమగా తుడుస్తూ. అలసిపోలేదు, ఈ పని నాకు ఇష్టం, దేవవర్ణిని మళ్ళీ తలవాల్చుకుంటూ అంది. విశ్రవసుడి కళ్ళు ఆశ్చర్యంతో విచ్చుకున్నాయి. నీ నోరు మట్టి వాసన వస్తోంది, ఎందుకు? మట్టి తిన్నావా? దేవవర్ణి కంగారుగా అరచేతి వెనక భాగంలో పెదవులను తుడుచుకుంది. ఆమె రెప్పలు బరువుగా వాలిపోయాయి. అందంగా ఉన్న గిన్నెలను మూస్తున్న మూతల్లా. లే లే లేదు, నువ్వు మట్టి తిన్నావు. పెదవులకు అంటింది తడిమట్టి. అంతగా ఆకలేస్తే. విశ్రవసుడు ఏదో అనబోయాడు. విశ్రా, తల్లి పిలుపు అతని వైపు దూసుకు వచ్చింది. విశ్రవసుడు తిరిగి చూశాడు. కొంచెం దూరంలో గున్నమామిడి చెట్టు వద్ద నిల్చుని ఉంది మానినీదేవి. ఇలారా, పిలిచిందామె.
అమ్మ పిలుస్తోంది, వెళ్దాంరా అంటూ దేవవర్ణిని చెయ్యి పట్టుకుని నడవసాగాడు విశ్రవసుడు. ఇద్దరూ మానినీదేవి నిల్చున్న చోటికి వచ్చారు. దేవవర్ణిని తల కిందికి వాలి ఉంది. నా కోడలు చెయ్యి వదులు, మానిని విశ్రవసుడితో అంది. విశ్రవసుడు చెయ్యి భార్య చేతిని వదిలేసింది. దేవి, నువ్వు ఆశ్రమంలోకి వెళ్ళమ్మా, మానిని ఆజ్ఞాపిస్తున్నట్టు అంది. దేవవర్ణిని అక్కడి నుంచి కదిలింది. అమ్మా, దేవి ఏం చేసిందో తెలుసా? తల్లి దగ్గరగా వెళ్తూ అన్నాడు విశ్రవసుడు. తెలుసు, మానినీదేవి అంది. నువ్వు నా గర్భంలో పడినప్పుడు నాన్నగారి కంటపడకుండా నేను ఆ పనే చేశాను. అమ్మా, విశ్రవసుడు అర్థం కానట్టు చూస్తూ అన్నాడు. గర్భవతుల నోటికి మట్టి మహారుచిగా ఉంటుంది విశ్రా, మానినీదేవి చిరునవ్వుతూ అంది. నువ్వు తండ్రివి కాబోతున్నావు, పద వెళ్ళి నీ అర్ధాంగిని అభినందించు, ఆనందం వ్యక్తం చేయి, మానినీదేవి ఆజ్ఞాపిస్తున్నట్టు అంది. నేను పితామహులు కాబోతున్న శుభవార్త ఆయన చెవిలో వేస్తాను. విశ్రవసుడు వడివడిగా అడుగులు వేశాడు. మానినీదేవి చెప్పిన మధుర వార్త పులస్త్య బ్రహ్మ ముఖం మీద చిరునవ్వును మొలకెత్తించింది. పౌత్రుడు జన్మిస్తాడు, గొప్ప వ్యక్తి అవుతాడు అన్నాడాయన జ్ఞాననేత్రంతో భవిష్యత్తులోకి తొంగి చూస్తూ. దేవవర్ణినికి నెలలు నిండాయి. వైశాఖ బహుళ తృతీయ నాడు ఆమె పురుష శిశువును ప్రసవించింది. మీ భవిష్యవాణి ఫలించింది, మానినీదేవి భర్తతో అంది. నా భవిష్యవాణి మా జనకుల బ్రహ్మదేవుల సంకల్పమే మానిని, పులస్త్య బ్రహ్మ అన్నాడు. పులస్త్య బ్రహ్మ బాలుడి శారీరక లక్షణాలను, ముఖ కవళికలను పరిశీలించాడు. ఆయన ముఖం మీద ఆశ్చర్యం గోచరించింది. కళ్ళు మూసి తన దివ్యదృష్టిని ప్రసరింపజేశాడు. మానినీదేవి, విశ్రవసుడు, దేవవర్ణిని ఆయనని ఉత్కంఠతతో చూస్తున్నారు. పులస్త్యుడు కళ్ళు తెరచి బాలకుడిని క్షణకాలం పాటు చూసి అందరి వైపు చూపులను తిప్పాడు. నా మనవుడు మహర్జాతకుడు. సమీప భవిష్యత్తులో ధనం ప్రాధాన్యతను పొందుతుంది. అది లోకాలలో మౌలికమైనదిగా ప్రాచుర్యం పొందుతుంది. ఆ ధనానికి నా మనవుడు అధ్యక్షుడవుతాడు. స్వామి, నిజమా? మానినీదేవి కంఠంలో ఆనందాశ్చర్యాలు జంటగా పలికాయి. సందేహం లేదు మానిని, మన మనవడు ధనాధ్యక్షుడు, పులస్త్య బ్రహ్మ చిరునవ్వుతో అన్నాడు. అయితే బాల్యంలో కాదు, యవ్వనంలో. నాన్నగారు, నామనిర్దేశం చేయండి, విశ్రవసుడు ఉత్సాహంగా అన్నాడు. పులస్త్య బ్రహ్మ విశ్రవసుడి ముఖంలోకి చిరునవ్వుతో చూశాడు. బాలుడు నిన్ను పోలి ఉన్నాడు. రూపంలో పోలిక ఉన్నట్టే నామంలోనూ పోలిక ఉండటం మంచిది. విశ్రవసుడి తనయుడు వైశ్రవణుడు. మా అమ్మగారు నీ పుత్రుడికి చక్కని పేరు పెట్టారమ్మా, కూతురిని ఉద్దేశించి అన్నాడు బారసాలకు విచ్చేసిన భరద్వాజుడు. భరద్వాజ, ఇందా దౌహిత్రుడిని ఆశీర్వదించు, పులస్త్య బ్రహ్మ బాలకుడిని అందిస్తూ అన్నాడు. భరద్వాజుడు రెండు చేతులతో బాలకుడిని తీసుకుని నుదురు మీద సున్నితంగా చుంబించాడు. చిరాయుష్మాన్ భవ అన్నాడు బోసినవ్వులు నవ్వుతున్న ముఖంలోకి చూస్తూ. అయితే భవిష్యత్తులో ధనం కావాలంటే ఈయన గారిని ఆశ్రయించాలా? భరద్వాజుడు నవ్వుతూ అన్నాడు.
తప్పదు, వైశ్రవణాయ నమః అనాల్సిందే ఎవరైనా, పులస్త్య బ్రహ్మ అన్నాడు ఉల్లాసంగా. విశ్రా, నీ పుత్రుడు ధర్మజ్ఞుడు కావాలి, శక్తి సంపన్నుడు కావాలి. అందుకు అవసరమైన విద్యను నువ్వు అందించాలి. బుద్ధిని తగిన రీతిలో వికసింపజేయాలి. అలాగే నాన్నగారు, మీ పర్యవేక్షణలో వైశ్రవణుడికి విద్యావంతుడిగా బుద్ధిమంతుడిగా తీర్చిదిద్దుతాను, విశ్రవసుడు అన్నాడు వినయంగా. మీ విద్యాబోధన అంతా బాలుడికి తగిన వయసు వచ్చాక మాత్రమే. ఒడిలో ఆడుకునే చిన్నారి వయసు నుండే తల్లి తనయుడికి పాఠాలు నేర్పుతుంది. అది ఉగ్గుపాల విద్య. మానినీదేవి ఉత్సాహంగా అంటూ దేవవర్ణిని వైపు సాభిప్రాయంగా చూసింది. విశ్రవసుడికి ప్రారంభ విద్య అలాగే నేర్పించాను నేను. నేను మిమ్మల్ని అనుసరిస్తాను అత్తగారు అంది దేవవర్ణిని, తన తండ్రి భరద్వాజ మహర్షి అందిస్తున్న పురిటి బిడ్డను అందుకుంటూ. బాలవైశ్రవణుడు పాకుతూ కాలాన్ని కొలత వేశాడు. దోగాడుతూ కాలాన్ని కొలత వేశాడు. తల్లి చేతిని పట్టుకుని తప్పటడుగులు వేస్తూ కాలాన్ని కొలత వేశాడు. పడుతూ లేస్తూ ఆడుతూ పాడుతూ కాలగణన చేశాడు. ఉగ్గుపాలతో గోరు ముద్దలతో అమ్మ అందించే మంచి మంచి విషయాలను ఆకలింపు చేసుకున్నాడు. విద్యాభ్యాసం చేయాల్సిన వయస్సు వచ్చేసరికి విశ్రవసుడు పుత్రుడికి తాను గురువయ్యాడు. బాల్యంలో విద్యార్థి దశలో తన తండ్రి తనకు కటాక్షించిన విద్యలన్నింటినీ క్రమంగా సుబోధకంగా వారసత్వ సంపదగా తన కుమారుడికి అందించాడు. వైశ్రవణుడు విద్యార్జనలతో బాల్యాన్ని, కౌమారాన్ని ఆవలకు నెట్టి యవ్వనంలో అడుగుపెట్టాడు. అమ్మ, తాతగారు యవ్వనంలో అడుగుపెట్టగానే తపస్సు చేయడానికి వెళ్ళారట. నాన్నగారు కూడా అంతేనట. నీ విద్యాభ్యాసం పూర్తయింది, నువ్వు యువకుడవయ్యావు అన్నారు నాన్నగారు. యువకుడైన నేను తాతగారిలాగా నాన్నగారిలాగా తపస్సు చేయడానికి వెళ్తాను, వైశ్రవణుడు తల్లితో అన్నాడు. దేవవర్ణిని నిదానించి వైశ్రవణుడి ముఖంలోకి చూసింది. నీదిప్పుడు తపస్సు చేసే వయస్సు మాత్రమే కాదు, వివాహం చేసుకునే వయసు కూడా. మీ నాన్నగారు తపస్సులో ఉంటే అక్కడికి వెళ్ళి ఇక్కడికి తీసుకువచ్చి పెళ్లి చేసుకున్నాను అంటూ దేవవర్ణిని నవ్వింది. వైశ్రవణుడు నవ్వాడు. ఆదిలో తపస్సు, అనంతరం వివాహం, వైశ్రవణుడు అన్నాడు. నాన్నగారు దేనికి అనుమతిస్తారో అడిగి చూడు నాయనా అంది దేవవర్ణిని. తన కొడుకు చాలా అందగాడు, పెళ్ళీడు యువకుడు. నాన్నగారు, నేను ఏకాంత ప్రదేశానికి వెళ్ళి తపస్సు చేసుకుంటాను, ఉద్యానవనంలో ఉన్న తండ్రి విశ్రవసుడి వద్దకు వెళ్ళి అన్నాడు వైశ్రవణుడు. విశ్రవసుడు మౌనంగా వెళ్ళి గున్నమామిడి నీడలో కూర్చున్నాడు. దా, ఇలా కూర్చో. వైశ్రవణుడు తండ్రి ముందు కూర్చుని వినయంగా చూశాడు. ఎవరి గురించి తపస్సు చేయాలని నీ ఉద్దేశం? విశ్రవసుడు ప్రశ్నించాడు. నా ప్రపితామహులు చతుర్ముఖ బ్రహ్మదేవుల గురించి, వైశ్రవణుడు అన్నాడు. ఎందుకు? విశ్రవసుడు అన్నాడు. నా ప్రపితామహుల్ని నేను ఇంతవరకు చూడలేదు. దర్శనమాత్రానికే నా తపస్సు? విశ్రవసుడు నవ్వుతూ అడిగాడు. వరాలు కూడా కోరుకుంటాను. అవి ఏవో నా ముత్తాతగారికి మాత్రమే విన్నవిస్తాను అన్నాడు వైశ్రవణుడు.
అలాగా, కోరిన వరాలు మూటగట్టుకొని వచ్చి మీ అందరికీ చెబుతాను. అంతవరకు అవి రహస్యంగా ఉంటాయి. అమ్మ నీకు వివాహం చేయమంటుందే, విశ్రవసుడు కొడుకు ముఖంలోకి చూస్తూ అన్నాడు. యవ్వనవంతులు కాగానే మీరు తపస్సు చేశారు, తాతగారు చేశారు. మీరిద్దరూ నడిచిన మార్గంలోనే నడుస్తాను. మీ ఇద్దరి అడుగుజాడలను అనుసరిస్తాను. అనుమతించండి నాన్నగారు. ఎప్పుడు ఏది జరగాల్సి ఉంటుందో అప్పుడు అదే జరుగుతుంది. ఎవ్వరూ ఆపలేరు. నీ సంకల్పం మంచిది. వెళ్ళు, తపస్సు సాగించు. వెళ్లే ముందు నీ పితామహుల అనుమతి, పితామహి ఆశీస్సు తీసుకో, విశ్రవసుడు అన్నాడు. వైశ్రవణుడు ఆనందంగా లేచాడు. అరణ్యంలోని ఒక ప్రశాంత స్థలంలో వైశ్రవణుడు బ్రహ్మను గురించి తపస్సు ప్రారంభించాడు. అచిరకాలంలో అతను కాలాన్ని, స్థలాన్ని పూర్తిగా మరచిపోయాడు. అసాధారణమైన ఏకాగ్రత వైశ్రవణుడిని ఆవరించింది. అతను తన మనస్సును విస్మరించాడు, శరీరం గురించి మరచిపోయాడు. కఠోరమైన నియమాలతో వైశ్రవణుడి తపస్సు ఆదర్శప్రాయమైన దీక్షగా మారింది. నిరంతరాయంగా అతనిలో నుంచి వెలువడుతున్న అదృశ్య ధ్యాన తరంగాలు లక్ష్యమైన బ్రహ్మహృదయాన్ని స్పృశించాయి. ఆయనను వైశ్రవణుడి ముందు సాక్షాత్కరింపజేశాయి. వత్స వైశ్రవణ! బ్రహ్మదేవుడి గంభీర కంఠధ్వని ధ్యానంలో మునిగిన వైశ్రవణుడి శరీరాన్ని స్పందింపజేసింది. కళ్ళు తెరచి తనను తన సర్వస్వాన్ని స్పందింపజేసిన మహాశక్తిని దర్శించాలనిపిస్తోంది వైశ్రవణుడికి. అతని కళ్ళు విచ్చుకున్నాయి. ఎదురుగా కాంతులను విరజిమ్ముతున్న బ్రహ్మదేవుడు ఆయన ముఖం మీద చెదరని చిరునవ్వు. దేవా, వచ్చావా? ఆనందంతో అన్న వైశ్రవణుడి కంఠం వణికింది. బ్రహ్మకు సాష్టాంగ ప్రణామం చేసి నిలుచున్నాడతను. వైశ్రవణ, నువ్వు నా మునిమనుమడివి. అనన్య సామాన్యమైన నీ ధ్యానము, నీ ఏకాగ్రత, నీ నిష్ఠ నన్ను ఇక్కడికి తీసుకువచ్చాయి. నన్ను అలరించావు. వరం కోరుకో. పితామహ, ఒక్క వరం కాదు, రెండు వరాలు కావాలి నాకు. కోరుకో. నాకు లోకపాలవ పదవి అనుగ్రహించు. అనుగ్రహించాను. ప్రధాన దిశలు నాలుగింటిలో నాలుగవదైన ఉత్తర దిశకు పాలకుడిని నియమించే సమయం ఇది. నీ అభ్యర్థనలో సందర్భశుద్ధి ఉంది. నిన్ను ఉత్తర దిక్పాలకుడిగా నియమిస్తున్నాను. త్వరలో నీ పట్టాభిషేకం జరుగుతుంది. ఇక రెండవ వరం కోరుకో. నా పితామహులు పులస్త్యుల వారు నాకు ధనాధ్యక్ష పదవి లభిస్తుందని అన్నారు. నన్ను నిధులకు అధిపతిగా నియమించి దీవించండి. వైశ్రవణుడు దోసిలి పట్టి వినయంగా అన్నాడు. అలాగే, ధనాధ్యక్ష పదవి నిన్ను వరిస్తుంది. బ్రహ్మ చేయెత్తి అన్నాడు. నువ్వు తపస్సు చేసిన ఈ ప్రదేశము కుబేరతీర్థంగా ప్రసిద్ధి చెందుతుంది.
ధన్యోస్మి ప్రపితామహ, ధన్యోస్మి అన్నాడు వైశ్రవణుడు. ఆశ్రమ వాతావరణంలో ఆనందం తాండవిస్తోంది. చాలా సంతోషం వైశ్రవణ, నువ్వు పుట్టినప్పుడు నేను అన్నమాటను నిజం చేశావు. సకల నిధులకు అధిపతి అయ్యేలా పరమేష్ఠి నుండి వరం పొందావు. పులస్త్య బ్రహ్మ తన మనముడిని మనసారా మెచ్చుకున్నాడు. అంతా మీ సంకల్పం, మీ ఆశీర్వాదం పితామహ, వైశ్రవణుడు వినయంగా అన్నాడు. మన మనముడు ధనాధ్యక్షుడే కాదు, దిక్పాలకుడు కూడా. మానినీదేవి కంఠంలో ఆనందం పలికింది. వైశ్రవణునికి పదవులు లభించాయి, అలాగే పడతి కూడా లభించాలి. దేవవర్ణిని అత్తగారి వైపు చూస్తూ అంది. ముందుగా నీ పుత్రుడు పదవులలో పట్టాభిషిక్తుడు కాని, విశ్రవసుడు నవ్వుతూ అన్నాడు. నారాయణ అన్నారెవరో. నారాయణ నామం చెవుల్లో పడగానే అందరూ తలలు తిప్పి ప్రధాన ద్వారం వైపు చూశారు. నారద మహర్షి నవ్వుముఖంతో వస్తున్నాడు. నారదా, ఎంతకాలానికి వచ్చావు? రారా. దగ్గరగా వచ్చి నమస్కరిస్తున్న నారదుని ఆహ్వానిస్తూ అన్నాడు పులస్త్య బ్రహ్మ. అగ్రజులు అన్యదా భావించరాదు, త్రిలోక సంచారిని కదా, తీరిక లేక రాలేదు. నారదుడు చిరునవ్వుతో అన్నాడు. వదినగారికి వందనాలు అన్నాడు మానినీదేవిని చూస్తూ. మానినీదేవి చిరునవ్వుతో ఆశీర్వదించింది. విశ్రవసుడు దేవవర్ణిని, వైశ్రవణుడు నారద మహర్షికి నమస్కరించారు. నారాయణార్పణం నారదుడు దీవిస్తూ అన్నాడు. నారదుడు వైశ్రవణుడు చేసిన దర్భాసనం మీద కూర్చున్నాడు. ఆయన చూపులు వైశ్రవణుడి మీద నుండి పులస్త్య బ్రహ్మ వైపు తిరిగాయి. దారి తప్పి రాలేదు, జనకపాదులు పంపించారు అన్నాడు నవ్వుతూ. అలాగా, జనకులు నా పౌత్రుణ్ణి మీద వరాల వర్షం కురిపించారు పులస్త్యుడు అన్నాడు. ఆ వరాలను వాస్తవాలుగా రూపొందించడానికి సంకల్పించారు. వైశ్రవణుడిని ధనాధినేతగా, దిక్పాలకుడుగా అభిషేకించబోతున్నారు. మీ దంపతులను, విశ్రవసు దంపతులను ఆహ్వానించమన్నారు. వైశ్రవణుడితో పాటు మీరందరూ సత్యలోకానికి రావాలి. అభిషిక్తులైన దిక్పాలకులందరూ సపత్నీకంగా ఆగమిస్తున్నారు. అలాగా, సుముహూర్తం ఎప్పుడు? పులస్త్య బ్రహ్మ అడిగాడు. రాబోయే శుక్రవారం దశమి.